ఏపీలో ఉద్యోగుల బదిలీలకు కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలపై మార్గదర్శకాలు జారీ చేసింది. మొత్తం పన్నెండు శాఖల్లో బదిలీలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ప్రజా సంబంధ సేవల్లో ఉండే శాఖల్లో మాత్రమే బదిలీలు జరగనున్నాయి. పంచాయతీరాజ్, రెవెన్యూ, మున్సిపల్, గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు, మైనింగ్, పౌర సరఫరాల శాఖ, అటవీ, విద్యుత్, పరిశ్రమలు, ఇక దేవాదాయ శాఖ, రవాణా శాఖల్లో బదిలీలు జరగనున్నాయి. ఆగస్టు నెలాఖరులోగా బదిలీల ప్రక్రియను పూర్తి చేయాలని ఉన్నతాధికారులకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాగా ఉపాధ్యాయులు, వైద్యారోగ్య శాఖ సిబ్బంది బదిలీలకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నారు. కోల్కతాలో వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచార ఘటనపై ఎక్స్ వేదికగా ఏపీ మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఆమెపై జరిగిన దారుణాన్ని తలుచుకుంటే మాటలు రావడం లేదన్నారు. ఈ క్రూరత్వానికి ఏ ఖండన లేదు. న్యాయం వేగంగా, నిర్ణయాత్మకంగా, ఆదర్శప్రాయంగా ఉండాలన్నారు. బాధితురాలి కుటుంబానికి ఆమెకు న్యాయం చేయాలని కోరుతున్నట్లు వారందరికీ తాను సంఘీభావం తెలుపుతున్నానంటూ లోకేష్ పోస్ట్ చేశారు. ప్రతి మహిళకు భద్రత, గౌరవాన్ని ఇవ్వడానికి మనం ఐక్యంగా ఉండాలన్నారు. మంచి మనిషిగా ఉండడమే అత్యంత ప్రభావవంతమైన నిరసన. అబ్బాయిలు, పురుషులందరికీ ఇది నా సందేహం. ఇది అందరి పోరాటం కావాలని లోకేష్ తన ట్వీట్లో పేర్కొన్నారు. సీఎం రేవంత్ బృందం విదేశీ పర్యటనలో ఫ్లాప్ అయిందని కొందరు విమర్శిస్తున్నారని, ఒప్పందాలు కుదుర్చుకున్న కంపెనీలపై అసూయతో ఇలా కామెంట్స్ చేస్తూ తామేం చేయలేమన్నారు మంత్రి శ్రీధర్ బాబు. హైదరాబాద్ వరకే కంపెనీలను పరిమితం చేయటం లేదని, ద్వితీయ శ్రేణి నగరాల్లో కూడా కంపెనీలు పెడతామన్నారు. దావోస్లో జరిగిన ఒప్పందాలకు ఒక్కో డిపార్ట్మెంట్ నుంచి సెల్ ఏర్పాటు చేసి ఎంఓఏలపై ముందుకు వెళతామన్నారు శ్రీధర్ బాబు. కేసీఆర్ చైనాకు పదిహేను రోజులు పోయాయి, వెయ్యి కోట్లు ఒప్పందం చేసుకున్నారు, కానీ రెండు వందల కోట్లు పెట్టుబడులు వచ్చాయని తనపై తానేమీ అనలేదన్నారు. నెగిటివ్గా చూస్తే నెగిటివ్గానే కనిపిస్తుందన్నారు శ్రీధర్ బాబు.
పెట్టుబడులు రావాలే, పెట్టుబడులతో పాటు ఈ రాష్ట్రంలో ఉంటున్న అనేక మంది యువతి యువకులకు ఉపాధి కల్పించాలి అనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఒక ప్రయత్నం ఈరోజు ముఖ్యమంత్రి స్థాయిలో అమెరికా పర్యటన, దక్షిణ కొరియాకు సంబంధించిన దేశాల్లో పాల్గొని అనేక మందితోని సంప్రదింపులు చేసి మా రాష్ట్ర ప్రగతిలో మీరు కూడా భాగస్వాములు కండి. పంతొమ్మిది పెట్టుబడి ఒప్పందాలు, ఎంఓయూలు మేము చేసుకున్నాం. పూర్తి స్థాయిలో వీటి వల్ల ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి, ముప్పై వేల ఏడు వందల యాభై కొత్త ఉద్యోగాలు వచ్చే క్రమంలో ఈ ఒప్పందాలను, ఈ పెట్టుబడి ఒప్పందాలను, ఎంఓయూలను చేసుకోవటం జరిగింది.
విద్యుత్ కొనుగోళ్ల అవకతవకలపై విద్యుత్ కమిషన్కు కొత్తగా బాధ్యతలు తీసుకున్న జస్టిస్ భీమరావు లోకూర్ విచారణ ప్రారంభించారు. గత కమిషన్ చీఫ్ ఎల్ నరసింహారెడ్డి చేసిన విచారణ డాక్యుమెంట్లను లోకూర్ పరిశీలించారు. అయితే పరిశీలన పూర్తయిన తర్వాత తదుపరి ఇన్వెస్టిగేషన్పై నిర్ణయం తీసుకుంటారని commission chief justice Bhimrao Lokur తెలిపారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే విద్యుత్ కొనుగోళ్ల వివాదం తెర మీదకు వచ్చింది. ఛత్తీస్గఢ్ ఒప్పందాల్లో భద్రాద్రి, యాదాద్రి పవర్ ప్లాంట్ల నిర్మాణాల్లో భారీ ఎత్తున అవినీతి జరిగిందని కాంగ్రెస్ ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఆరోపణలు గుప్పించింది. అయితే కాంగ్రెస్ ఆరోపణలపై అసెంబ్లీ సాక్షిగా విద్యుత్ శాఖ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. దానికి అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందిస్తూ కమిషన్ వేస్తున్నామని ప్రకటించారు. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్లలో అవకతవకలు, యాదాద్రి, భద్రాద్రి థర్మల్ ప్లాంట్ల నిర్మాణంపై విచారణ జరపడానికి మాజీ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి చైర్మన్గా గత మార్చి పద్నాలుగున కమిషన్ నియమించింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఎల్ నరసింహారెడ్డి వెంటనే బాధ్యతలు తీసుకుని విచారణ ప్రారంభించారు. విచారణలో భాగంగా కేసీఆర్ సహా ఇరవై ఐదు మందికి నోటీసులు ఇచ్చారు. ఇందులో కొంతమంది అధికారులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా, కొంతమంది అధికారులు డైరెక్ట్గా కమిషన్ ఎదుట హాజరై సమాచారాన్ని అందించారు. ఇక విద్యుత్ కొనుగోళ్ల అవకతవకలపై ప్రొఫెసర్ కోదండరాం, ఉద్యోగి రఘు కమిషన్ ఎదుట హాజరై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. కేసీఆర్ మాత్రం లోక్సభ ఎన్నికలు ఉన్నందున సమాధానం ఇవ్వడానికి జూలై ముప్పై ఒకటి వరకు గడువు అడగ్గా కమిషన్ జూన్ పదిహేను వరకు గడువిచ్చింది. అయితే కొందరికి రెండోసారి కూడా నోటీసులు ఇచ్చింది కమిషన్. అయితే కేసీఆర్కి ఇచ్చిన గడువు మధ్యలో ఎల్ నరసింహారెడ్డి మీడియాకు విచారణ అంశాలను వెల్లడించారు. దీనిపై కేసీఆర్ పన్నెండు పేజీల సుదీర్ఘ లేఖ రాశారు. ఈ కమిషన్ నియామకం అసలు చెల్లదని జస్టిస్ నరసింహారెడ్డి ఈ విచారణ సంఘానికి అధ్యక్షుడిగా ఉంటూ మీడియాతో మాట్లాడడం తప్పని ఆ లేఖలో పేర్కొన్నారు కేసీఆర్. దానికి ప్రతిస్పందిస్తూ నరసింహారెడ్డి కేసీఆర్ లేఖను పరిశీలించినట్లు, తనకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే కమిషన్ వద్ద హాజరై తెలపాలని, కమిషన్కు సమాచారం ఇచ్చిన వాళ్లను క్రాస్ ఎగ్జామినేషన్ చేయడానికి అవకాశం కల్పిస్తామని మరో లేఖను కేసీఆర్కు పంపించారు. ఒకవైపు కమిషన్ తీరును కేసీఆర్ తప్పుపడుతూనే మరోవైపు హైకోర్టులో కమిషన్ను రద్దు చేయాలని దావా వేశారు. అయితే హైకోర్టు కేసీఆర్ వాదనను అంగీకరించింది అంగీకరించలేదు. విచారణ ఆపడానికి కూడా ఒప్పుకోలేదు.
దీంతో సుప్రీంకోర్టులో సవాల్ చేశారు కేసీఆర్. జూలై పదహారున సీజేఐ బెంచ్ ఎదుట కేసీఆర్ తరపున, తెలంగాణ ప్రభుత్వం తరపున ప్రముఖ న్యాయవాదులు వాదనలు వినిపించారు. విచారణ మధ్యలో ఉండగా విచారణ కమిషన్ అధ్యక్షుడిగా ఉన్న రిటైర్డ్ జడ్జి విలేకరుల సమావేశం నిర్వహించడాన్ని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఆక్షేపించారు. న్యాయమూర్తి న్యాయం చేయడమే కాకుండా న్యాయం చేసినట్లు కనిపించాలి కూడా అంటూ ఆయన గుర్తు చేశారు. దీంతో మరొక వ్యక్తిని కమిషన్ చైర్మన్గా నియమిస్తామని సుప్రీంకోర్టుకు తెలంగాణ ప్రభుత్వం హామీ ఇచ్చింది. అనంతరం కమిషన్ చైర్మన్ పదవికి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి రాజీనామా చేశారు. దీంతో ఈ కమిషన్కి కొత్త చైర్మన్ను మాజీ జస్టిస్ భీమ్రావు లోకూర్ను నియమించింది రాష్ట్ర ప్రభుత్వం. కొత్త కమిషన్ భీమ్రావు ఆగస్టు రెండున బాధ్యతలు తీసుకుని వరుసగా రెండు రోజుల పాటు డాక్యుమెంట్లను పరిశీలించారు. ఆ రోజు నుంచి గత కమిషన్ చీఫ్ విచారణ జరిపిన తీరు, ఇప్పటి వరకు తయారైన రిపోర్ట్లను పరిశీలిస్తున్నారట జస్టిస్ లోకూర్. అయితే ప్రస్తుతం ఆయన డాక్యుమెంట్లలో విచారణ అంశాలను పరిశీలన జరుపుతున్నట్లు కమిషన్ అధికారులు తెలిపారు. ఆ పరిశీలన పూర్తయిన తర్వాత తదుపరి విచారణ అంశంపై కొత్త విచారణ కమిషన్ చీఫ్ లోకూర్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో వేచి చూడాలి. పోలవరం ప్రాజెక్టు లెఫ్ట్ కెనాల్ ప్రధాన కార్యాలయంలో ఫైళ్లు దగ్ధమయ్యాయి. ధవళేశ్వరంలోని are and are కార్యాలయాన్ని రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి సందర్శించారు. ఫైళ్లు దగ్ధమైన ప్రదేశాన్ని పరిశీలించారు. ఫైళ్ల దగ్ధంపై సమగ్ర విచారణ జరిపించాలంటున్న బుచ్చి చౌదరితో మా ప్రతినిధి Chiranjeevi face to face.
లైన్లో ఈరోజు పోలవరం లెఫ్ట్ కెనాల్కు చెందిన ఆ ప్రధాన కార్యాలయానికి చెందిన కొన్ని ఫైల్స్ దగ్ధమయ్యాయంటూ కూడా ఒక్కసారిగా కలకలం రేగింది. అయితే ఇక్కడకు హుటాహుటిన రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు చేరుకుని సంఘటనా స్థలాన్ని కూడా పరిశీలించడం జరిగింది. అయితే ఇక్కడ కొన్ని ఫైల్స్ అధికారులు అవి జిరాక్స్లు మాత్రమే అంటూ కూడా ఇప్పటికే మీడియాకు తెలపడం జరిగింది. మనతో పాటు బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు, వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ జిరాక్స్లు అంటారా అంటే కొన్ని ఫైల్స్ మీద సంతకాలు ఉన్నాయి, దాన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
కొన్ని కొన్ని రఫ్ పేపర్ లాగానే కనిపిస్తున్నాయి, కొన్ని కాలిపోయిన దాంట్లో ఏముందో తెలియదు. సమగ్ర విచారణ చేయాలి. ఒకటి లెఫ్ట్ బ్యాంక్ కెనాల్కి సంబంధించిన భూసేకరణకు సంబంధించిన ఫైల్స్ ఇవన్నీ. వాళ్ళు చెప్పేందంటే కొత్తగా బీరువాలు ఇచ్చారు, ఆ బీరువాలో సర్దాము, కొంత వేస్ట్ పేపర్లు వస్తాయి, జనరల్గా వస్తాయి. కానీ ఇప్పుడున్న పరిణామంలో ఏది పర్మిషన్ లేకుండా బయట వేయటం కానీ కాల్చడం కానీ సరికాదు. ఎవరైతే స్వీపర్ కాల్చానందో ఆమె ఎందుకు వెళ్ళిపోయింది విశాఖపట్నం, సస్పెన్షన్ అవుతుంది. Superintendent how she allowed now, అవన్నీ కూడా ఉన్నాయి. ఎనీ how record ఉంటుంది, కంప్యూటర్ రికార్డు ఉంటుంది. ఆ కంప్యూటర్లోంచి హార్డ్ డిస్క్ నుంచి చెక్ చేసుకొని ఎనీ ఫైల్ మిస్సింగ్గా ఏదైనా చెక్ చేద్దాం, చెక్ చేయించాల్సిన అవసరం ఉంది.
స్వీపర్ హుటాహుటిన వైజాగ్ వెళ్ళింది అంటున్నారు. ఆమె ఇక్కడ పర్మనెంట్ ఎంప్లాయా లేదంటే ఈ ఈ బీరువాలు సర్దడం తతంగం గురించి ఆవిడ ఈ రోజుకి మాత్రమే పనిలో పెట్టుకోవడం జరిగిందా ఏంటి? దానిపైన వివరణ ఏమన్నా తెలిసిందా?
రెగ్యులర్ రెగ్యులర్ స్పీకర్ ఇక్కడ స్వీపర్ పనిచేసేవాళ్ళు అని అన్నారు. విచారణ చేద్దాం, ముందు ఆధారాలు దొరుకుతాయి, ఫైల్స్ అన్ని ఆధారాలు దొరుకుతాయి, ఎక్కడ మిస్ అవడానికి లేదు. ఒకటి అసలు వాటిల్లో ఏ లోటుపాటు జరిగిందా, అర్హులు కాని వాళ్ళకి ప్రయోజనం చేకూర్చారా, అర్హులకి ఎగ్గొట్టారా, ఇవన్నీ విచారణ జరగాల్సిన అవసరం. Already so many claims are there. ఆ క్లెయిమ్స్ సంబంధించి డేటా ఉంటుంది, డేటా కూడా వెరిఫై చేద్దాం. ఉన్నతాధికారులు ఇన్వాల్వ్ అవుతారు. మొత్తం కలెక్టర్ గారి సారథ్యంలో ఫైల్స్ అన్ని చెక్ చేసి లబ్ధిదారులతో విచారణ చేసి లోటుపాట్లు జరిగితే మాత్రం కఠినంగా శిక్షలు అవుతుంది.
సార్, గత ప్రభుత్వంలో భూముల సర్వే పేరుతో కొన్ని భూములని రైతులకు సంబంధించిన భూములు కూడా సగం కొనుక్కున్న వారి పేరు మీద పూర్తిగా తిరకమరకలుగా ఆన్లైన్ చేయడం జరిగింది. దానికోసం ఇప్పటికే రైతులు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న సర్వేలు కానీ ఎటు ఎంఆర్ఓ అధికారులు కూడా ఎవరో కూడా దానిపై స్పందించట్లేదు. దానికోసం ప్రత్యేకించి ఏదైనా ఒక డెస్క్ ఏర్పాటు చేసి దానిపై విచారణ జరిపిస్తారా?
జర ఒకటో తారీఖు నుంచి రెవెన్యూ సదస్సులు జరగబోతున్నాయి. దాంట్లో వచ్చే కంప్లైంట్లన్నీ కూడా విచారణ చేయిస్తాం. గత కలెక్టర్ గారి సారథ్యంలో, జాయింట్ కలెక్టర్ గారి సారథ్యంలో చాలా లోటుపాట్లు జరిగినాయి. భూములు అన్యాక్రాంతం చేశారు, అసైన్డ్ ల్యాండ్లు కూడా కబ్జా చేశారు అనేది చెప్పబడుతుంది. ప్రైవేట్ ఆస్తులు కూడా పక్క వాళ్ళకి రాశారు, దొంగ పట్టాలు కూడా రెగ్యులరైజ్ చేశారు అనేది భారీ ఎత్తున జరిగిన కుంభకోణం, వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. అలాగే జగనన్న కాలనీ కోసం సేకరించిన భూముల్లో కూడా దగా జరిగింది. వాటన్నిటి మీద సమగ్ర విచారణ చేయిస్తాం, ఎవరిని వదిలేపోయినా లేదు.
గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన అధికారులు కూడా ఇప్పటికీ స్టిల్ ఇదే కొన్ని కీలక శాఖల్లో వ్యవహరించి మొన్న మదనపల్లి ఘటన కాడి నుంచి ఈరోజు అనేక సంఘటనలు కూడా వాళ్ళు ఉన్నట్టు సమాచారం అందుతుంది. దానిపై మీరు ఏ రకంగా చర్యలు తీసుకుంటారు?
మే వెంటనే దొంగలకు తాళాలు ఇచ్చినట్టు అవుతుంది. వాళ్ళు అక్కడే ఉన్నారు, వాళ్ళని పెట్టి విచారణ చేస్తే వాస్తవాలు రావు. అందువలన రాష్ట్రంలో సమగ్రంగా ఎక్కడైతే భూముల కుంభకోణాలు ఉన్న చోట, ప్రభుత్వ భూములు కబ్జా చేసిన చోట, అరాచకాలు జరిగిన చోట తక్షణమే వాళ్ళందరినీ తప్పించకపోతే వాళ్ళు తప్పించకపోయే అవకాశం ఉంటుంది. మేము ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే వాళ్ళందరినీ ఆయా ప్లేసులు తప్పించకపోతే మదనపల్లి లాంటి సంఘటనలు జరుగుతాయి.
అయితే ఈరోజు సూపరింటెండెంట్ మాత్రమే ఉన్నారు, ఇన్ఛార్జ్ కలెక్టర్ కానీ ఎవరు లీవ్లో ఉండడం ఇదంతా యాంత్రికంగా జరిగిందంటారా లేదంటే?
ఉన్నారు, మరో డిప్యూటీ కలెక్టర్ ఉన్నారు, ఇన్ఛార్జి డిప్యూటీ కలెక్టర్ ఉన్నారు, సూపరింటెండెంట్ ఉన్నారు, ఒక నెల సెలవులో ఉన్నారు. చూ చూడాలి, మనం విషయం తెలియకుండా అభాండాలు వేయలేము, వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడలేము. విచారణ చేయనేయండి. ఆ దొరికిన కాగితాలన్నీ కూడా సైంటిఫిక్ అనాలిసిస్కి పంపిస్తాం.
అయితే ఇప్పుడు ఏదైతే ఫైల్స్ దగ్ధమయ్యాయో అవి జిరాక్స్లు మాత్రమే అంటూ కూడా అధికారులు మీడియాకు తెలపడం జరిగింది. మరింత సమాచారం సమగ్ర విచారణ జరిపితే కానీ వాటిపై పూర్తి వివరణ రాదంటూ ఇప్పటికే మీడియాకు సమాచారం ఇచ్చారు. వీడియో జర్నలిస్ట్ దుర్గాప్రసాద్తో చిరంజీవి, hmtv, ధవళేశ్వరం.
ఆదిలాబాద్ జిల్లాలో రైతులు కదం తొక్కారు. పంట రుణమాఫీ పేరిట కాంగ్రెస్ మోసం చేసిందని ఆందోళనకు దిగారు. తలమడుగు గిమ్మ గ్రామంలో వందలాది మంది రైతులు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మకు శవయాత్ర నిర్వహించారు. దిష్టిబొమ్మ శవయాత్రను అడ్డుకునేందుకు ప్రయత్నించడంతో పోలీసులు రైతులకు మధ్య స్వల్ప తోపులాట చోటు చేసుకుంది. C M Revanth Reddy down down అంటూ రైతులు నినాదాలు చేశారు. అర్హులైన రైతులందరికీ పూర్తి స్థాయిలో పంట రుణాలు రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేస్తామని ప్రకటించిన సీఎం మాట తప్పారని ఆరోపించారు. కొంతమంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసి చేతులు దులుపుకున్నారన్నారు. ఎలాంటి కండిషన్స్ లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని, లేని పక్షంలో జిల్లా వ్యాప్త ఆందోళనలకు శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా రైతులు పేర్కొన్నారు. జైనాథ్ మండలంలోని బోరజ్ వద్ద హైవేపై రైతులు రాస్తారోకో నిర్వహించారు. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై భారీగా ట్రాఫిక్ స్తంభించింది. అర్హులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు రైతులు.
సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పిండంటే పది పదిహేను ఆగస్టు లోపల కంపల్సరీ రైతులందరికీ రెండు లక్షలు ఉంటే మాఫీ అని చెప్పిండు. రెండు లక్షల లోపల ఉన్నోళ్ళకు రాలే, అరవై వేలు ఉన్నోళ్ళకు రాలే, ఎవ్వరికి వచ్చినట్టు లేదు. పద్నాలుగు వందలకి వెళ్ళి రెండు వందలు వచ్చినో లేదు, అది సుఖం మాకు కరెక్ట్ తెలుస్తలేదు. ఈ అగ్రికల్చర్ వాళ్ళ తప్ప, లేకుంటే గవర్నమెంట్ తప్ప, మహారాష్ట్ర బ్యాంకు వాళ్ళ తప్ప మాకు ఇది ఎక్కడికి పోతే తెలుస్తుంది. మాకు దీనికి సమాధానం ఎవరు చెప్తారు అని మేము మా రైతుల తరఫున మేము అందరం రైతులు అడుగుతున్న ఈ విషయము రైతు సంఘాల నాయకులు కానీ దీన్ని చొరవ తీసుకొని రాని రైతులను తొందరగా ఎట్టి పరిస్థితులలో వచ్చే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం. ఇంకొకటి, ఈ రెండు లక్షలు వస్తాయని మేము ఎక్కడికి వెళ్ళి బాకీ చేసుకునే వాళ్ళం. వ్యవసాయంకు మందులకు లేవు పైసలు, గింజలకు గింజలకు బాకీ తెచ్చినాం రెండు లక్షలు వస్తాయని. ఇప్పుడు ఇచ్చే దాతాసుగా ఇవ్వకుండా మీకు పైసలు వస్తాయన్నారు, మమ్మల్ని ఇంతకు ముందు అడగాలి కాబట్టి మేము ఇయ్యమని చెప్తున్నాను. ఇప్పుడు ఈ నడి నడి ఆనకాలంలో రైతులు ఎక్కడికి వెళ్ళి పైసలు తీసుకోవాలా, వ్యవసాయాలు ఎట్లా తీయాలా, ఈ అన్నం ఎట్లా పెట్టాలా, రైతు అన్నం పెట్టేటోడే రైతు, ఈ బియ్యం ఎక్కడికి వెళ్ళి పండిస్తావు, ఈ పత్తి ఎక్కడికి వెళ్ళి పండిస్తావు, ఇదంతా ఆలోచించి మరి ఎక్కడ ప్రాబ్లం ఉన్నదో మాకు చెప్పగలరని.
ఎటువంటి షరతులు లేని రెండు లక్షల రుణమాఫీ ఏమైంది? డిసెంబర్ తొమ్మిది అన్నావు, ఆగస్టు పదిహేను అన్నావు, మరి ఎక్కడ పోయింది? ఆగస్టు పదిహేను రెండు వేల రెండు ఇరవై నాలుగు అయితే అయిపోయింది, ఇవాళ పదిహేడు. మరి ఏ రైతుకి ఇక్కడ ఉన్న రైతుకి ఎవరికి రుణమాఫీ కాలేదు? మరి మీరైతే చెప్తా ఉన్నారు మీ అపోజిట్ వాళ్ళకు మీరు ఎలా పోయి కొనుక్కొని చావుండి మేము రుణమాఫీ చేసినామని. మరి మేము అడుగుతా ఉన్నాం అధికారంలో ఉన్న వాళ్ళకి రుణమాఫీ ఏమైంది? రుణమాఫీ చేయమని ఏ రైతు వచ్చి మీ దగ్గరికి వచ్చి అడగలే, రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళి అడగలే, రేవంత్ రెడ్డి దగ్గరికి వచ్చి అడగలే. రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తాం, డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా ఉన్నాం. సరే ప్రభుత్వం వచ్చింది ఇమ్మీడియట్ గానే కాదు, డబ్బులు లేవు అనుకున్నాం. ఆగస్టు పదిహేను అని కూడా మీరే చెప్పిండ్రు కండిషన్. మరి ఇలా ఆగస్టు పదిహేను తర్వాత ఏమైతుంది? ప్రతి రైతుకు మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిండ్రో రేషన్ కార్డు ఇంకా ఏవో ఏవో కండిషన్స్ సొల్లు కబుర్లు కాకుండా ఓన్లీ పట్టేదార్ పాస్బుక్ ఎవరికైతే ఉన్నదో ఆ ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేయాలి. మీరు చెప్పే టైం కాదు, మేము మీకు సమయం ఇస్తా ఉన్నాం. ఈ పదిహేను రోజుల ప్రతి రైతుకు రుణమాఫీ చేయకపోతే ఖచ్చితంగా రైతు జేఏసీలు ఏర్పడతాయి. తెలంగాణని తలదన్నే విధంగా ఉద్యమాలు చేపడతాం.
రుణమాఫీ కాలేదని ఒక రైతు సెల్ ఫోన్ టవర్ ఎక్కాడు. కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆరేపల్లి తాండాకు చెందిన రైతు కేతవత్ రవి మూడో విడత రుణమాఫీ జాబితాలో తన పేరు లేకపోవడంతో మనస్తాపం చెంది టవర్ ఎక్కాడు. రుణమాఫీ ఎందుకు జరగలేదని అధికారులను అడిగిన సమాచారం చెప్పలేదంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. సుమారు రెండు గంటల పాటు టవర్ పైనే ఉండగా చుట్టుపక్కల ప్రజలు సముదాయించారు. అయితే దీంతో రవి కిందకు దిగాడు.
రాజంపేట మండలం అరపదండ, కామారెడ్డి జిల్లా. రుణమాఫీ ఏమో రెండు లక్షలు నన్ను సార్లు రవీందర్ రెడ్డి సార్ కొత్త సీఎం రెండు లక్షల రూపాయలు కాలేవు. అయితే మీది మేము రెండు రెండు బ్రాంచ్లు తీసుకున్నాము. రెండు బ్రాంచ్లకు వెళ్ళి ఒక బ్రాంచ్లో ఒక బ్రాంచ్లో ఏమో యాభై రెండు వేలు కట్టమన్నాం. యాభై రెండు వేలు కట్టేస్తాము, రెండు లక్షల రూపాయలు మా పైన కావాలి కదా, కాలేవు. లిస్టులో పేరు వచ్చింది. అయితే అగ్రికల్చర్ పోయినాం. అగ్రికల్చర్ పోతే నీ పేరు మంచిగా ఉన్నది, మంచిగా వస్తుంది అన్నది. ఎంత మేడం టైం పడుతుంది అంటే నెల వరకు టైం పడుతుంది. కలెక్టర్ ఆఫీస్లో పోయినా, కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్లో పోతే బెదిరిస్తారు, బయట నొక్కుతారు. బయట నొక్కి ఎవరు వస్తాం ఏం చేస్తున్నా సార్, నేను మీరు ఎట్లా నొక్కితే నేను టవర్ ఎక్కుతాను డైరెక్ట్ చెప్పేసి.
కోల్కతా ట్రైనీ డాక్టర్పై జరిగిన అమానవీయ ఘటనకు యావత్ దేశం దిగ్భ్రాంతికి గురైందన్నారు Medicover hospital chairman doctor Anil Krishna. ఈ ఘటనకు కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కోల్కతా ఘటనకు నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు సమ్మెకు మెడికవర్ హాస్పిటల్ పూర్తి మద్దతునిచ్చింది. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని మెడికవర్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలను బహిష్కరించింది. హాస్పిటల్ డాక్టర్స్తో పాటు ఇతర సిబ్బంది నిరసన కార్యక్రమాలు చేపట్టారు. కోల్కతా ట్రైనీ డాక్టర్పై జరిగిన అమానవీయ ఘటనకు యావత్ దేశం దిగ్భ్రాంతికి గురైందన్నారు Medicover hospital chairman doctor Anil Krishna. ఈ ఘటనకు కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. కోల్కతా ఘటనకు నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు సమ్మెకు మెడికవర్ హాస్పిటల్ పూర్తి మద్దతునిచ్చింది. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని మెడికవర్ హాస్పిటల్స్లో ఓపీ సేవలను బహిష్కరించారు. హాస్పిటల్ డాక్టర్స్తో పాటు ఇతర సిబ్బంది నిరసన కార్యక్రమాలు చేపట్టారు. భారత జాతి సగౌరవంగా చెప్పుకునే ధీరుడు, భారత వీరత్వానికి ప్రతీకగా నిలిచిన యోధుడు, మొఘల్ సామ్రాజ్యానికి పతనాన్ని శాసించి మరాఠీ సామ్రాజ్యాల వెలుగుల్ని విస్తరింపజేసిన వీరుడు, ఇక యువతరం గుండెల్లో ఎప్పటికీ పౌరుషాగ్ని రగిలించే దిక్సూచి అతడే ఛత్రపతి శివాజీ. మొఘల్ రాజులతో వీరోచితంగా పోరాడి ఆ దాడిని సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు. గెరిల్లా యుద్ధాన్ని తొలిసారిగా ప్రపంచానికి పరిచయం చేశాడు. పదిహేడవ ఏటలోనే యుద్ధ భూమిలోకి అడుగుపెట్టి మరాఠీ సామ్రాజ్యానికి నాంది పలికాడు. అంతటి వీరుడు, మగధీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ చరిత్రకు సంబంధించి ఎన్నో లోతైన విషయాలను తెలుసుకోవాలంటే శ్రీశైలంలో ఉన్న శివాజీ స్ఫూర్తి కేంద్రంలో చరిత్ర, ఇక్కడున్న కళా నైపుణ్యం కళ్లకు కట్టినట్లుగా ఆ స్ఫూర్తి కేంద్రం పర్యాటకులను ఆకట్టుకుంటుంది.
నంద్యాల జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలో శివాజీ స్ఫూర్తి కేంద్రం చాలా అద్భుతంగా నిర్మించారు. పెద్ద పెద్ద స్తంభాలతో చాలా అద్భుతంగా కట్టడాల్లో నిర్మించారు. క్రీస్తు పూర్వంలో రాజుల ఇండ్లు ఎలా ఉండేవో ఆ విధంగా పెద్ద పెద్ద కట్టడాలు కట్టబడ్డాయి. కోట లోపల శివాజీ తన చిన్నతనం నుంచి చేసిన యుద్ధ సన్నివేశాలు, వారి తల్లి చేసిన మహాపూజా కార్యక్రమాల వంటి అద్భుతమైన చిత్రాలు ఉన్నాయి. శివాజీ మహారాజు యుద్ధ సన్నివేశంలో వాడినటువంటి కత్తులు, గుర్రాలు, యుద్ధ సన్నివేశాలు కళ్ళ కట్టినట్లుగా చిత్రాలు చిత్రీకరించబడ్డాయి. అలాగే ప్రతిదీ శివాజీ స్ఫూర్తితో ఆ కోటలో అమర్చబడ్డం పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి.
మహారాజు యొక్క ఎక్కడెక్కడికి వచ్చారు, ఆయన ఏంటి అనేటువంటి అన్వేషణలో భాగంగా శ్రీశైలం వచ్చినట్టుగా మన యొక్క శాసనాల గ్రంథాల్లో ఉండడాన్ని తీసుకొని ఇక్కడ ఈ స్థలంలో భూమి పూజ చేసి శివాజీ స్ఫూర్తి కేంద్రం అనేటువంటి పేరుతో టీజీ వెంకటేష్ గారు దీని యొక్క గౌరవ అధ్యక్షులుగా, పుల్లారెడ్డి గారు అధ్యక్షులుగా రకరకాలైనటువంటి సంఘ పెద్దవాళ్ళంతా ఆలోచన చేసి దీన్ని శివాజీ స్ఫూర్తి కేంద్రం అనేటువంటి నామంతో ఇక్కడ శివాజీ స్ఫూర్తి కేంద్రం నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ మీరందరూ భవ్యంగా చూస్తున్నటువంటి వారి యొక్క ఇరవై మూడు శివాజీ యొక్క త్రీడీ రూపంలో వారి జీవిత చరిత్ర విశిష్టత మరియు అష్టప్రధానులు, పక్కనే ధ్యాన మందిరం, శివాజీ మహారాజు అమ్మవారు ఏ కోసం ఏదైతే ధ్యానం చేశారో ఆ స్థలంలో ధ్యాన మందిరము మరియు శివాజీ కోటలు నమూనాలు, ఒక నాలుగు కోటల నమూనాలు, శివాజీ ధ్యాన స్థితిలో కూర్చున్నటువంటి విగ్రహము, అమ్మవారి విగ్రహము ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. దీని కేంద్రంగా శివాజీ మహారాజుకి అప్పుడు ఆ రోజుల్లో వచ్చినప్పుడు చెంచులు సహకారం అందించారు శివాజీ మహారాజుకి. దీని స్ఫూర్తి కేంద్రం ఆధారంగా రకరకాలైనటువంటి చెంచు కార్యక్రమాలు మనం నిర్వహిస్తున్న ప్రతి సంవత్సరం కూడా.
సాధారణంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ శ్రీశైల మల్లికార్జునుడు, భ్రమరాంబిక వీళ్ళ గురించి మాత్రమే తెలుస్తుంది. కానీ శివాజీ మహారాజ్ ఇక్కడ టెంపుల్ ఉందని గూగుల్లో చూసి మేము వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే శివాజీ విగ్రహం కానీ చాలా అందంగా చేశారు. ఇవన్నీ కూడా ఏంటి అంటే ఇప్పటి వరకు మనకు శివాజీ మహారాజ్ చరిత్ర చాలా తక్కువ మందికి తెలుసు. శివ శివాజీ మహారాజ్ కేవలం హిందువుల ధర్మాన్ని కాపాడడానికి ప్రయత్నించాడని మాత్రమే తెలుసు. కానీ ఆయన జననం, ఆ తర్వాత ఆయన ఎలా యుద్ధాలు చేశాడు, ఎలా జయించాడు అందరినీ, ఆ తర్వాత ధర్మాన్ని కాపాడడానికి ఎలా సాయపడ్డాడు అన్నది ఇక్కడ ఉన్న ప్రతి చిత్రంలోనే తెలుస్తున్నాయి. ఇక్కడ ఒక భాషలో కాదు, హిందీ, తెలుగు, కన్నడం, ఇంగ్లీష్ అన్ని భాషల్లోనే ఇక్కడ చిత్రపటాల దగ్గర దాని యొక్క సారాంశం రాశారు. కాబట్టి పిల్లలందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నవన్నీ చూపించి వాళ్ళ చేత చదివిస్తే వాళ్ళందరికీ కూడా శివాజీ మహారాజ్ చరిత్ర, హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఆయన కష్టపడిన విధానం అందరికీ తెలుసు.
మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీకి మన తెలుగు నేలపై ఉన్న పుణ్యక్షేత్రం శ్రీశైలంకి ప్రత్యేకమైన అనుబంధం ఉందట. అప్పట్లో తెలుగు నేలని, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతాన్ని ముస్లిం రాజులు పాలించిన విషయం తెలిసిందే. తరతరాలుగా వారే హైదరాబాద్ నగరం వేదికగా గోల్కొండ సామ్రాజ్యాన్ని పాలిస్తూ వచ్చేవారు. వీరికి తమ చుట్టుపక్కల రాజులతోనే కాకుండా రాజ్యాలతో కూడా మంచి సంబంధాలు ఉండేవి. అలా గోల్కొండ సుల్తాన్ అబుల్ హసన్ కుతుబ్ షాకు ఛత్రపతి శివాజీకి మధ్య చక్కని సంబంధాలు ఉండేవట. ఈ నేపథ్యంలో ఆయన శ్రీశైలం దర్శించడానికి అక్కడికి వచ్చారట. అయితే శ్రీశైలంలో భ్రమరాంబ ఆలయంలో శివాజీ తనను తాను దేవికి అర్పించాలనుకున్నారట. దీంతో దేవి వద్దని వారించి ఒక ఖడ్గాన్ని బహుమతిగా ఇచ్చిందట. ఈ వరం వలనే శివాజీ ఎంతోమంది రాజులను ఓడించారని అప్పట్లో చెప్పుకునేవారు. ఆ దేవి శివాజీకి ఇచ్చే ఖడ్గం తాలూకా విగ్రహాలు మన గుడిలో చూడొచ్చు. ఆ తర్వాత శివాజీ మహారాజ్ తన సొంత ఖర్చుతో అప్పట్లో ఆలయాన్ని అభివృద్ధి చేసేవారట. ఈ రకమైన చరిత్రను తెలిపే ఎన్నో విషయాలు శ్రీశైల స్ఫూర్తి కేంద్రంలో ఉన్నాయి. ప్రభుత్వ వసతి గృహాల నిర్వహణ అదుపు తప్పుతోందని, ఇప్పటికే వసతి గృహాల్లో సమస్యలు రాజ్యమేలుతుండగా తాజాగా కలుషిత నీటి స్నానాల కారణంగా హాస్టల్ విద్యార్థులు చర్మ వ్యాధుల బారిన పడుతున్నారు. ఇప్పటి వరకు హాస్టల్ స్టూడెంట్స్కు జ్వరాలు, దగ్గు లాంటివి వచ్చేవి. ప్రస్తుతం చర్మ వ్యాధులు బారిన పడుతున్న వారు చాలామంది ఉన్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని అన్ని ప్రభుత్వ వసతి గృహాల్లో కనీస వసతులు లేక ఇప్పటికే విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. తాజాగా జిల్లాలోని తలమడుగు మండలం జారిపోనుగూడ ఆశ్రమ పాఠశాల విద్యార్థులు కొత్త రకం సమస్యతో బాధపడుతున్నారు. స్నానాల కోసం వాడే నీరు కలుషితం అవ్వడంతో చర్మ వ్యాధులు బారిన పడుతున్నారు. ఇరవై మందికి పైగా స్టూడెంట్స్ దాదాపు నెల రోజులుగా చర్మ వ్యాధులతో బాధపడుతున్నారు. చర్మ వ్యాధులు బారిన పడిన స్టూడెంట్స్కి వైద్యం అందిస్తున్న వ్యాధి మాత్రం తగ్గుముఖం పడడం లేదు. ఇది మరింత మందికి వ్యాప్తి చెందుతుంది. అయితే విద్యార్థులకు మెరుగైన వైద్యం అందిస్తున్నామని ఉపాధ్యాయులు చెబుతున్నారు.
మా స్కూల్లో వచ్చేసి తరచుగా మెడికల్ క్యాంప్ అనేది నడుస్తూ ఉన్నది. రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి డాక్టర్లు వస్తున్నారు. మాకు స్పెషల్ ప్రత్యేకమైన ఏఎన్ఎం గారు కూడా ఉన్నారు ఇక్కడ, సీతా మేడం గారి. సీతా మే సీతా మేడం సమక్షంలో గత రెండు మూడు రోజుల నుంచి తరచుగా మేము రీమ్స్కు పిల్లల్ని చూపించడము జరుగుతున్నది. పిల్లల ఆరోగ్య విషయంలో చాలా శ్రద్ధగా వహించి మేము ఇక్కడ ట్రీట్మెంటు చికిత్స నిమిత్తము పిల్లలకు తరచుగా చూస్తూ ఉంటాం సార్. ఒకరిద్దరు ముగ్గురికి మాత్రమే గజ్జి తగ్గలేదు, మిగతా దాదాపుగా పిల్లలకు నయమైపోయింది సార్. వాళ్ళకు ప్రత్యేకమైన శ్రద్ధ వహించి చేతులు శుభ్రపరిచి వాళ్ళకు భోజన ఏర్పాటు చేయడం జరుగుతుంది.
వసతి గృహాల్లో విద్యార్థుల స్నానాలకు వేడి నీళ్లు అందించాల్సి ఉండగా ఒకటి రెండు చోట్ల తప్ప ఏ వసతి గృహాల్లో కూడా వేడి నీళ్లు అందించిన పాపాన పోవడం లేదు. ఇప్పటికే జైనాథ్, మావాల మండలాలకు చెందిన వసతి గృహాల్లో సమస్యలపై విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. వసతి గృహాల్లో చెత్తా చెదారం కారణంగా విషసర్పాలు కూడా సంచరిస్తున్నాయి.
మాకు వేడి నీళ్ళు రావడం బంద్ అయింది. అది కొంచెం రిపేర్ చే చేయించాలి. మేమంటే పెద్ద క్లాస్ వాళ్ళందరం స్నానం చేస్తాం. మా దగ్గర ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదువుకుంటున్నాం. మేమంటే ఎలాగైనా స్నానం చేస్తాం, చిన్నపిల్లలు చేయరు కాబట్టి. వేడి నీళ్ళు ఉంటే స్కాబీస్ వంటి గోకుడు ఏమంటే రావు రావు. మేమైతే ఎలాగైనా స్నానం చేస్తాం, చిన్నపిల్లలు స్నానం చేయరు కాబట్టి దాన్ని కొంచెం రిపేర్ చేసేలా చూడాలి.
ఇవి bulletin updates. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.